S S T V news కు స్వాగతం.
బంజారాలు ఆరాధ్య దైవంగా భావించే శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజు జయంతి వేడుకలను పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో ఘనంగా నిర్వహించారు. శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజు రెండు వందల ఎనభై ఐదవ జయంతి పురస్కరించుకొని పిడుగురాళ్ల పట్టణంలోని ప్రధాన కూడలిలో భారీ చిత్రపటం ఏర్పాటు చేసి పూలమాలలతో అలంకరించారు. పండుగ వాతావరణంలో జయంతి వేడుకను ఘనంగా జరుపుకున్నారు. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జటావత్ రాంబాబు నాయక్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. బంజారాలు విద్యారంగంతో పాటు ఆర్థికపరమైన రంగాల్లోనూ ఎదగాలన్నారు. రాజకీయంగా హక్కులను సాధించుకున్నప్పుడే బంజారాల అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. కార్యక్రమంలో పల్నాడు జిల్లా వర్కింగ్ అధ్యక్షుడు బాలకృష్ణ నాయక్, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు రవి నాయక్, జిల్లా యువజన విభాగం వర్కింగ్ కమిటీ అధ్యక్షుడు లాల్ సింగ్ నాయక్, కౌన్సిలర్ శారదాబాయి, పిడుగురాళ్ల పట్టణ బంజారా పెద్దలు వాంకడావత్ శ్రీనివాస్ నాయక్, మాజీ కౌన్సిలర్లు రంగా నాయక్, రజా నాయక్, ఆమోతు మన్యా నాయక్, రాజు నాయక్, సాంబా నాయక్, రాము నాయక్, చందు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాలు మాత్రమే ఉంటారు. కొంతమంది జీవించటం కోసం పుడతారు, వాళ్ళు విశ్వం ఉన్నంత వరకు ఉంటారు. అలా మా జాతిలో విశ్వం ఉన్నంత వరకు గుర్తు గుర్తు పెట్టుకోదగ్గ వ్యక్తి సేవాలాల్ మహారాజ్ గారని
వర్ధిల్లాలి సద్గురు సేవాలాల్ మహారాజ్ గారికి, వర్ధిల్లాలి సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ గారికి.
అలాగే మేము ఈ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారు మాకు చాలా మంచి పనులు చేశారు. అలాగే రానున్న ఎలక్షన్లో మాకు కూడా మా బంజారాలను కూడా గౌరవించాలని నేను ఈ సభాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మా బంజారా సోదరులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you. జై బంజారా, జై బంజారా, బంజారాల ఐక్యత, బంజారాల ఐక్యత.
అందరూ ఈ టౌన్లో ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు పెట్టుకుంటున్నారు మాన్య, మీరు కూడా పెట్టుకోండి, మీ కమ్యూనిటీ దగ్గర మీ ఏరియాలో ఉంటుంది, మీరు కూడా పెట్టుకోండి అని మాకు స్టార్టింగ్ నుంచి ప్రోత్సహించి చేస్తున్నటువంటి గుర్రం అప్పిరెడ్డి గారికి, మాదాల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, శారదాబాయి గారి కౌన్సిలర్ గారికి, కొక్కెర శ్రీనన్నకి అందరికీ ఇంకో మా ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎవరు అసలు సేవాలాల్ ఎవరు? సేవాలాల్ అనే అతను బంజారా రాథోడ్ కులంలో పుట్టి, రాథోడ్ ఇంటి గోత్రంతో పుట్టి రామావతిలో పుట్టారు. ఈయన పంతొమ్మిది.